హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel AndhraKuttyVlogsandCookingWorld. నేను మీ సౌజన్య. ఫ్రెండ్స్, ముందుగా అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు అండి. ఈ తొలి ఏకాదశి పండుగ నేను మా ఇంట్లో పూజ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. సో నేను చేసుకున్న పూజకి ప్రసాదం ఏంటి అండ్ ఈ పూజ ఎందుకు చేసుకుంటారనేది వీడియోలో నేను మీకైతే చూపించబోతున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసేసి వీడియోకైతే చిన్న లైక్ చేసేయండి. పూజకి ముందుగా నేను ప్రసాదం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ ప్రసాదం వచ్చేసి పేలాల పిండి అయితే నేను నైవేద్యంగా పెట్టాను అన్నమాట. ఈ పేలాల పిండి ప్రిపరేషన్ అనేది నేను ఇంట్లోనే చేసుకున్నాను. సో దానికోసం జొన్నలు అయితే తీసుకున్నానండి. జొన్నలతో పేలాలు చేస్తారు కదా, ఈ జొన్నల్ని ఒక గ్లాస్ తీసుకుని దీన్ని మరిగే మరిగే వాటర్లో వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడకబెట్టుకున్నానండి. ఇలా ఉడకబెట్టడం వల్ల ఏంటంటే జొన్నల్లో ఉన్న మట్టి అంతా పోతుందన్నమాట. చూసారా వాటర్ ఎంత బ్లాక్గా వచ్చిందో, ఇలా మట్టి అంతా పోయి మనకి జొన్నలు అనేది ఒక 5 మినిట్స్ పాటు ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన జొన్నల్ని ఒక పొడి క్లాత్ మీద ఫ్యాన్ గాలికి ఒక 4-5 గంటల పాటు ఆరబెట్టుకుంటే సరిపోతాయి. ఇవి మరీ ఎండలో పెట్టాలి అనేసి అవసరమైతే లేదండి. ఒక పొడి క్లాత్ మీద జస్ట్ అలా ఒక 4-5 గంటలు ఆరబెట్టుకుంటే ఇవి ఇలా డ్రైగా ఆరిపోతాయి అన్నమాట. ఇలా ఆరిపోయిన జొన్నలతో మనం పేలాలు అనేది చేసుకుంటాం. ఈ పేలాలకి ఏంటంటే ఒక మందమైన గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. కొంతమంది ఆయిల్ కూడా వేసుకుంటారు, నేనైతే నైవేద్యంగా పెడుతున్నాను అనేసి నెయ్యి అయితే వేసాను అనమాట. కొంచెం నెయ్యి వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ జొన్నల్ని కొంచెం దోరగా వేపుకోవాలండి. జొన్నలన్నీ వేడెక్కేంత వరకు వేపుకుంటే సరిపోతాయి. ఇలా ఒక 5 నిమిషాల పాటు జొన్నలు బాగా వేడెక్కిన తర్వాత మనం దీనిపైన మూత అనేది పెట్టేయాలండి. ఇవి పేలాల్లా పేలుతూ ఉంటాయి అన్నమాట పైకి. దానికోసం అనేసి దీనిపైన మూత పెట్టేయాలి. మూత పెట్టేస్తే మనకు ఒక 10 మినిట్స్లో ఈ జొన్నలన్నీ పేలాల్లా అయిపోతాయి. మొత్తం అన్నీ పేలాల్లో అయిపోవాల్సిన అవసరం అయితే లేదండి, కొన్ని మిగిలిపోతాయి, పర్వాలేదు. మనం వీటిని పొడి కింద ప్రిపేర్ చేసుకుంటాం కదా, సో కొన్ని జొన్నలు మిగిలిపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదనమాట. ఫైనల్లీ జొన్నలతో మనం పేలాలు రెడీ చేసేసుకున్న తర్వాత ఒక గ్లాసు పేలాలు, ఒక గ్లాసు వేపిన శనగపప్పు, కొంచెం బెల్లం, ఒక 3 యాలుక్కాయలు ఇవి తీసుకుని వీటిని పిండి కింద అయితే నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. పేలాల పిండి అంటారండి. తొలి ఏకాదశికి కంపల్సరీ మేమైతే పెడతాము. కొంతమంది కుడుములు అండ్ ఉండ్రాళ్ళు కూడా పెడుతూ ఉంటారంట. కుడుములు పెట్టడం వల్ల ఏంటంటే తొలి ఏకాదశి రోజు కుడుములు పెడితే కుబేరులు అవుతారనేసి కొంతమంది అంటూ ఉంటారండి. నేనైతే పేలాల పిండే ఎవ్రీ ఇయర్ పెడుతూ ఉన్నాను. సో దాన్ని అయితే మార్చలేదు, ఇంకా నేను అదే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఈ పేలాల పిండి అనేది రెడీ అయిపోయిన తర్వాత ఇంటి ముందు చక్కగా ముగ్గు పెట్టుకుని, గడపలకి పసుపు రాసుకుని, ఆ లక్ష్మీదేవిని అయితే నేను మా ఇంటికి ఆహ్వానిస్తున్నాను. సో తొందరగా లక్ష్మీదేవి మా ఇంటికి రావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇలా ఇంటి ముందు ముగ్గులు అవి పెట్టుకుని, గడపకి పసుపు రాసుకుని, ఇంటికి తోరణాలు కట్టుకుంటే అదొక పండగ వాతావరణం మన ఇంట్లో కనిపిస్తూ ఉంటుంది కదా. పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ మన ఇంట్లోకి వచ్చేసినట్టు చాలా హ్యాపీగా ఉంటుంది. మా పిల్లలు లేవక ముందే నేను ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నానండి. మార్నింగ్ 5కి అయితే లేచాను. 5కి లేచిన తర్వాత ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి ఒక 1 అవర్ అయితే నాకు సరిపోయింది. నైట్ అన్నీ రెడీ పెట్టేసుకున్నాను అనమాట. సో నాకు మార్నింగ్ ఈజీ అయిపోయింది. ఇంటి ముందు ఇలా ముగ్గు అది పెట్టేసుకుంటున్నాను. అసలు ఈ తొలి ఏకాదశి పండుగ అనేది దక్షిణాయనంలో చేస్తారంటండి. నాకు చిన్న కథ అయితే తెలుసు. ఏంటంటే తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తి నిద్రావస్థలోకి వెళ్తూ ఉంటారు. సో ఆ రోజు ఉపవాసం ఉండాలి అనేసి అంటారు. మురాసురుడు అనే ఒక రాక్షసుడు అయితే ఉండేవాడంటండి. సో ఆయన ఏంటంటే అన్నంలో దూరాడు. సో దానికోసం అనేసి అన్నం అయితే తినరు అనేసి అంటూ ఉంటారు. నేను అదే ఫాలో అవుతున్నాను. నాకైతే ఈ చిన్న కథ ఒక్కటే తెలుసు. సో తొలి ఏకాదశి రోజు చాలామంది అన్నం తినరు అనమాట. అన్నం కాకుండా ఏమైనా పళ్ళు, పాలు ఇలాంటివి అయితే తీసుకోవచ్చు. నేనైతే మొత్తానికి ఉపవాసం అయితే ఉండనండి. పళ్ళు అవి తింటూ ఉంటాను. ఎందుకంటే చిన్న బాబు కదా, సో నీరసం అది వస్తుందని చెప్పేసి తనకి పాలు అవి రావాలి కదా. సో దానికోసం అనేసి నేను ఉపవాసం అయితే ఉన్నాను, కానీ మరీ ఉపవాసం కాదు, పళ్ళు పాలు అవి తాగుతూ తింటూనే ఉన్నాను. మొత్తం ఇల్లంతా శుద్ధి చేసేసుకుని పూజ అయితే నేను కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఈ పూజకి ఏంటంటే మనం పెద్ద పెద్ద పత్రులు, ఎక్కువ పూలు అయితే కూడా అవసరం లేదు. జస్ట్ ఏంటంటే విష్ణుమూర్తికి తులసి దళాలు సమర్పిస్తే చాలా మంచిదండి. తొలి ఏకాదశి రోజు కంపల్సరీ తులసి దళాలు విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి పెడితే చాలా మంచిది. అండ్ ప్రసాదంలో కూడా ఏంటంటే తులసి దళం సమర్పిస్తే ఆయనకి మనం పెట్టే ప్రసాదం అనేది చాలా ఇష్టంగా తీసుకుంటారు అనేసి అంటూ ఉంటారు. అండ్ ఈరోజు ఉపవాసం ఉండడంతో పాటు లలితా సహస్రనామం అని, విష్ణు సహస్రనామం అని ఇలాంటివి చదువుకుంటూ ఉంటే చాలా మంచిది. నేను పూజ చేసేటప్పుడు లలితా సహస్రనామం అనేది స్టార్ట్ చేస్తానండి. పూజ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి నాకు ఆ లలిత సహస్రనామం మొత్తం కంప్లీట్ అయిపోతుంది. నేను ఎప్పుడు పూజ చేసినా అంటే ఫ్రైడే చేస్తాను పూజ, చేసిన ప్రతిసారి లలితా సహస్రనామం అయితే కంపల్సరీ చదువుకుంటూ ఉంటాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిదనమాట. లలిత సహస్రనామం మనం అలా చదువుకుంటూ ఉంటే ఏంటంటే మనకి పూజ చేసినట్టు కూడా అనిపించదండి. సహస్రనామం కంప్లీట్ అయ్యేటప్పటికి మనకు పూజ అనేది మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
హిందువులకి ఒక నమ్మకం అయితే ఉందండి. అది ఏంటంటే తొలి ఏకాదశి పండుగ రోజు నుంచే మనకి పండుగలు అనేవి స్టార్ట్ అవుతాయని చెప్పేసి చాలామంది హిందువులు ఇదే ఫాలో అవుతూ ఉంటారన్నమాట. నాకు పూజ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి మా పాప లేచింది. మా పాపను రెడీ చేసి మా బాబును కూడా రెడీ చేసేసిన తర్వాత మా అత్తయ్య గారి దగ్గర కూడా ఈ పేలాల పిండి అనేది పెట్టి వాళ్ళకి సమర్పించి దండం అయితే పెట్టిస్తున్నాను. ఫైనల్లీ పూజ చూసారండి ఎంత చక్కగా కంప్లీట్ చేసుకున్నానో. పేలాలతో నేను కొంచెం బెల్లం కలుపుకుని లడ్డూలు కూడా ప్రిపేర్ చేశానండి. అది ఏం లేదు, కొంచెం బెల్లం పాకం పట్టి దాంట్లో ఈ పేలాలు వేసి లడ్డూల కింద అయితే పెట్టేసి దేవుడికి ప్రసాదం పెట్టేశాను. సో నా వీడియో మీకు నచ్చితే కనుక చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.